Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలా టమాటా రసం చూపించబోతున్నాను. అన్నం మొత్తం ఈ రసంతోనే కడుపు నిండా తినేస్తారండి. లేదు అంటే ఫ్రై పక్కన పెట్టేసుకొని రసంతో తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఈ టమాటా రసం ప్రతిరోజు తిన్నా కూడా బోర్ కొట్టదు. అన్నంతో తినడమే కాదు, గ్లాస్తో తాగేయాలి అన్నంత టేస్ట్ ఉంటుంది. అలాగే మీకు హెల్త్ బాగాలేక ఫీవర్, కోల్డ్ ఉన్నప్పుడు నోటికి ఏది సహించదు కదా, అలాంటప్పుడు ఈ టమాటా రసం చేసుకొని తినండి, నోటికి కమ్మగా అనిపిస్తుంది. మీరు కూడా నేను చూపించిన విధానంలో ట్రై చేసి చూడండి, రుచి అస్సలు మర్చిపోరు. ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా మీడియం సైజు టమాటాలండి, 3 బాగా పండిన టమాటాలు తీసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు, ఒక గుప్పెడు అంత కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలు, 2 రెమ్మల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పోపుకి 1 టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచి సరిపడా సాల్ట్ అండ్ వాటర్. ఇంకా ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాము. ఈ రసంలోకి కావాల్సిన బెస్ట్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మిరియాలు వేసుకోండి. అలాగే జీలకర్ర, మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. నేనైతే డైరెక్ట్గా పౌడర్ వేస్తాను రసంలో. నెక్స్ట్ వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొంచెం ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని వీటన్నింటినీ కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. రసంలో తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ టమాటాలని తీసుకొని ఒక 4 భాగాలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలో వేసుకొని ఇందులోనే చింతపండు, కొత్తిమీరను కూడా వేసుకొని ఇందులో వేడి వాటర్ని వేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత చింతపండు బాగా నానిపోయింది, టమాటాలు కూడా కొంచెం మెత్తబడ్డాయి. వీటిని చేత్తో బాగా పిసుకుతూ మ్యాచ్ చేయండి. చాలామందికి ఇలా చేత్తో పిసకడం ఇష్టం ఉండదు. అలాంటి వారు ఆలు మ్యాషర్ ఉంటుంది కదా, అది తీసుకొని మ్యాచ్ చేసుకోండి. బట్ నాకైతే చేత్తోనే మ్యాచ్ చేయడం నచ్చుతుంది కాబట్టి చేత్తో పిసికి తీసుకున్నాను. ఇలా టమాటా, చింతపండు, కొత్తిమీరను బాగా మ్యాచ్ చేశాక టమాటా పొట్టును సపరేట్ చేయండి. ఇలా టమాటా, చింతపండు, కొత్తిమీర పొట్టును సపరేట్ చేయడం వలన టమాటా రసంతో తినేటప్పుడు నోటికి వీలుగా బాగా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా అంతా సపరేట్ చేశాక పులుపు తగ్గట్టుగా వాటర్ని వేసుకోండి. నేనైతే 400 నుంచి 500 ml వరకు వేసానండి. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే పసుపు నేను మర్చిపోయానండి, మీరు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి చీలికలు, అలాగే ధనియాల పొడి, ముందుగా గ్రైండ్ చేసుకున్న జీలకర్ర మిరియాల పొడి కూడా వేసేసుకొని అంతా బాగా కలుపుకోండి. కొంచెం టేస్ట్ చేసి మన టేస్ట్ తగ్గట్టుగా పులుపు ఉప్పు సరిపోయిందో లేదో చూడండి. పులుపు ఎక్కువగా అనిపిస్తే మరొక గ్లాసు వాటర్ని వేసి కలుపుకోండి. నాకైతే ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఇలా తుంచి వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసి కలిపేసి స్టాప్ చేసేసేయండి. ఈ పోపుని టమాటా రసంలో వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకుందాము. మీరు కావాలంటే ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించాలి. మనకి ఈ రసం పైన కాస్త నురగ వచ్చి మరగడం స్టార్ట్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువగా మరిగించకూడదండి, జస్ట్ ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇలా ఈ రసం 2 సార్లు పొంగొచ్చాక స్టాప్ చేసేసుకోండి. మీకు నచ్చితే బాగా సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లేసుకోండి. మనకి గుమగుమలాడే టమాటా రసం రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం మొత్తం ఈ రసంతో తినేస్తారు. ఏదైనా ఫ్రై పక్కన పెట్టుకొని కాంబినేషన్గా ఇలా రసం పెట్టుకొని తిన్నారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేసుకుంటారు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.